పిండి తీసుకుంటే ఒక 4 జొన్న రొట్టెలు వస్తాయి, 4 వస్తాయి.
ఓకే.
తర్వాత ఈ పిండిని మంచిగా హాట్ వాటర్తో కలుపుకోవాలి.
కలుపుకోవాలి.
హాట్ వాటర్ వేసుకొని
దీనికి చపాతీలాగా ముందే నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు.
అస్సలు నానబెడితే రావు చూడు, ఎంత హాట్ ఉన్నాయి చూడు.
ఆ! హ్మ్. అవును.
ఇట్లా ఇట్లా కొన్ని కొన్ని అలా వేసుకోవాలి, మొత్తం వేసుకోకుండా
అప్పుడప్పుడు రొట్టె చేసుకుంటున్నాం అన్నప్పుడు పిండి కలుపుకొని చేసుకోవాలి.
చేసుకోవాలా, కలుపుకోవాలా, చేసుకోవాలా, తినాలి.
హ్మ్.
ఇప్పుడే ఒక చిటికెడు ఉప్పు జరుగు, అలా చిటికెడు ఉప్పు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ జాను అలా
అటు సైడ్ అంటే వెళ్ళు మమ్మీ.
ఇలా కలుపుకోవాలి అంత. కాలుతో చేయబెట్టొద్దు.
హ్మ్.
హాట్ వాటర్ కాబట్టి స్పూన్తో కలుపుకోవాలండి, చేత్తో కలుపుకుంటే చేయి కాలుతుంది.
ఇలా కొంచెం పైకి పెట్టేసుకొని
సో జొన్న రొట్టెను చాలా సింపుల్ అండ్ ఈజీ టిప్స్తో ఎలా చేయాలనేది మా అమ్మ చేస్తుంది,
హ్మ్.
ఇప్పుడు మనం చేయి పెట్టేసుకొని ముద్దలా కలిపేసుకోవాలి.
చాలామందికి యూజ్ అవుతుందని చూపిస్తున్నాను.
హ్మ్.
కొంచెం కొంచెం వాటర్ వేసుకోవచ్చు,
చపాతీలు అయితే ఈజీగా చేయగలం, కానీ రొట్టెలు చేయాలంటే కష్టం అవుతుంది. ప్రాక్టీస్ అవ్వంగా ఈజీ అయిపోతుంది. మా అమ్మ రొట్టెలు చాలా పల్సాగా ఈజీగా చేసేస్తుంది. సో దీనికి ఓన్లీ హాట్ వాటరే యూజ్ చేయాలండి, మరీ మరిగే వాటర్ అవసరం లేదు, నార్మల్ వాటర్ అయితే సరిపోతుంది.
ఇలా వేసుకోవాలి.
హ్మ్.
నేను కూడా మా అమ్మ దగ్గరే నేర్చుకున్నాను. ఎవరైనా జొన్న రొట్టె చేసేవాళ్ళు నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఈ వీడియో బాగా హెల్ప్
అంటే మనం ఎక్కువ పల్చగా చేయొద్దు, ఎక్కువ
హ్మ్.
అవుతుందండి.
గట్టిగా చేయొద్దు.
గట్టిగా పెట్టద్దు. ఇలా తీసేసి ముద్దను మనం కిందనే ఎక్కువ కలుపుకోవాలి.
పిండి అనేది మరీ ఎక్కువ గట్టిగా కలపద్దు,
హ్మ్.
ఈ కిందంతా
సాఫ్ట్గా కలపద్దు.
హ్మ్.
ఈ క్లిప్లో మా అమ్మ ఎలా కలిపిందో ఆ విధంగా కలుపుకుంటే మనకి రొట్టె అనేది మంచిగా వస్తుందండి. హాట్ వాటర్ చిలకరిస్తూ మా అమ్మ కొంచెం కొంచెం పిండిని కలుపుతుంది. ఈ రొట్టెలు చేసేటప్పుడు మనం అప్పటికప్పుడు కలుపుకొని చేసుకోవాలి.
జొన్న పిండి, బియ్యం పిండి ఏం కలపలే అందులో.
ఏం లేదు, జొన్న పిండి బియ్యం పిండి ఏం కలుపుకోవచ్చు కానీ
చపాతీ పిండిలాగా ముద్దలు చేసుకొని పెట్టుకోవద్దు.
కొంతమంది సగం గోధుమ పిండి, సగం జొన్న పిండి వేసి చేస్తారు.
జిగట వస్తుంది, అది జిగట అవసరం లేదు, అట్లయినా చేసుకోవచ్చు, పర్వాలేదు.
కావలిస్తే కొంచెం గోధుమ పిండి అలాగే జొన్న పిండి కూడా చేసుకొని వేసుకొని చేసుకోవచ్చు అని చెప్తున్నారండి మా అమ్మ.
అంటే రొట్టెలు సరిగా రానోళ్ళు అట్లా చేస్తారు.
ఎట్లయినా కూడా జిగట వస్తుంది, అట్లయినా చేసుకోవచ్చు, వాటర్
సో పిండి మొత్తం ఇలా బండ మీద కలిపితే మనకి కంఫర్ట్గా ఉంటుంది రొట్టె చేయడానికి గిన్నెలో కంటే. సో అందుకనేసి మా అమ్మ బండ మీద రొట్టె పిండిని కలుపుతుంది.
ఇలా వేసేసుకొని ఇది ఒక ముద్ద.
సో మనము ఒక కప్పు పిండితో 4 రొట్టెలు చేసుకోవచ్చు అండి. ఫస్ట్ స్టార్టింగ్లో చూపించాము కదండి, ఆ కప్పుతో ఒక 4 రొట్టెలు అయితే వస్తాయని చెప్తుంది మా మమ్మీ.
జొన్న రొట్టెలు చాలా హెల్తీ కదండి. నేను కూడా స్టార్టింగ్లో ఒక వెంటనే నేర్చుకున్న వెంబడే రాదండి ఇది. మనము ఈ పిండి కలుపుడు రొట్టెలు చేయడం వరకు బాగా చేయగలుగుతామేమో కానీ రొట్టెలు తీసి కాల్చడంలో రొట్టె తీసేటప్పుడు విరిగిపోయేది. అలా చాలాసార్లు జరిగేది. మళ్ళీ రొట్టె పిండి మొత్తం మళ్ళీ కలుపుకొని మళ్ళీ చేసి ఫస్ట్ చిన్న చిన్న రొట్టెలు ఫుల్కా టైప్లో చేయండి ఫస్ట్ చిన్నగా. తర్వాత మీరు ఎక్స్పీరియన్స్ పెరగంగా పెరగంగా కొంచెం పెద్ద సైజ్ అనేవి చేసుకోవచ్చు. మా అమ్మ చూడండి ఎంత రౌండ్గా చేస్తుందో, అసలు క్రాకర్స్ ఎక్కడా కూడా క్రాక్ రావట్లేదు రొట్టె అనేది. సో మనం కలుపుకునే టెక్స్చర్లో ఉంటుంది పిండిని. చపాతీలు అంటే ఈజీగా చేసేసుకోగలం కానీ జొన్న రొట్టె ఈజీ, క్లీనింగ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. మా అమ్మ చూపిస్తుంది, చివరి వరకు చూడండి వీడియోని, ఎక్కడా స్కిప్ చేయకుండా. సో పెద్దవాళ్ళకైతే చాలా ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా. మా అమ్మకి దాదాపు ఒక 20 to 30 years వరకు ఎక్స్పీరియన్స్ రొట్టెలు చేయడంలో. సో అవలీలగా చేసేస్తుంది. కొత్తగా రొట్టెలు నేర్చుకునే వాళ్ళకి
మంచిగా
ఆ!
హెల్ప్ అవుతుందండి.
చెయ్యి ఇట్లా కొంచెం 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 అని ఇట్లా పట్టుకొని ఇట్లా
పిండి
చేతికి పొడిపిండి పూసుకొని మనము రొట్టెను తడమాలి. అప్పుడే రొట్టె అనేది అతుక్కోకుండా మంచిగా వస్తుందండి.
ఇలా అంతే, ఈజీగా అయిపోతుంది. ఎక్కువ టైం కూడా 10 నిమిషాలు అట్లా చూసుకోవాలా.
ఇక్కడ క్రాక్స్ రాకుండా చూసుకోవాలి కదా!
ఒక్క పదే మనకు ఒక 10 నిమిషాల్లో నీకు రొట్టె రెడీ అయిపోతుంది మంచిగా.
చూసుకొని
ఇట్లా సలాకితో ఇలా ఇలా లేపేసుకొని అంచులు చేతులకు తీసుకోవాలి.
చేతిలోకి తీసుకోవాలి.
ఏ భాగం నీట్గా ఉంటుందో ఆ భాగానికి
చెలాకి వేసేసి.
ఇలా పెట్టేసి ఇగో ఇలా అంతే.
ఆ! <chuckles> కొంతమందికి అట్లా తీసేటప్పుడు ఏమైతదంటే రొట్టె చినిగిపోతది.
జరుగు. తర్వాత అది వేసిన తర్వాత దానికి నీళ్ళు ఎలా అద్దాలనేది చూపిస్తాను.
ఆ!
రొట్టె నీట్గా మాడిపోకుండా జరుగు.
ఆ! స్టవ్ చిన్నగానే పెట్టుకోవాలి. సిమ్‌లోనే.
పెద్దగా లేదా పెద్దగా పెట్టుకోవాలి, రొట్టె కాలదు. రొట్టె కాలేంత మనం చేసేంత వరకు సిమ్లో పెట్టుకోవాలా.
హ్మ్.
తర్వాత ఇట్లా ఒక క్లాత్ కొంచెం వాటర్ ఇలా తీసుకొని
హ్మ్. హ్మ్. రొట్టె కాలేంత వరకు కొంచెం హై ఫ్లేమ్‌లో పెట్టుకోవాల మంట.
చూపిస్తాను. ఇది కాలుతుంది కదా, మన కాలుతుంటే మనకి ఇలా తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
తెలిసినప్పుడు దాన్ని ఇలా
వాటర్ పోసుకోవాలి.
వాటర్ ఒకసారి నీళ్ళు అద్దేసి ఇలా ఇలా నీట్గా ఒకసారి ప్రమాదం గట్టిగా.
హ్మ్. హ్మ్.
అది తర్వాత అంతే, నీట్గా కాలుతుంది. ఇక ఫస్ట్ రొట్టె ఇంకా లేదు, దానిపైన కూడా ఒకే సైడు పిండి అంటే అడుకో పిండి సైడ్ ఉంటుంది కదా, అది కూడా నీట్ అది కూడా నీట్ ఉన్న పిండి
మళ్ళీ పైన కూడా రుద్దుకోవాలా? ఒకటే సైడ్. అటు సైడ్ మాత్రం. ఇంకొక రొట్టె, ఇంకొక రొట్టె.
అయిపోయింది. కొంచెం పెద్దగా కావాలనుకుంటే పెద్దగా కొంచెం
కాకపోతే చపాతీ లాగా అంటే కొంచెం టైం పడుతుంది కదా.
అంతా అంతే. ఇంకా ఇది ఈజీగా అయిపోతుంది, రెండు ఒకటే చేస్తాం కాబట్టి త్వరగా అయిపోతాయి. చపాతీ కూడా త్వరగానే.
నీకు ఈజీగా వచ్చు కాబట్టి నీకు ఈజీగా అయిపోతుంది. రాని వాళ్ళకేమో.
రాను చెప్తే ఎప్పుడన్నా నువ్వు పిండి గోధుమ పిండి 1 కేజీ, జొన్న ఒక హాఫ్ కేజీ రెండు తీసుకొని రెండు ఒక డబ్బులో మంచి కలిపి ఒక డబ్బా పోసి పెట్టుకో, కవర్కు ఇంత తీసుకో, ఒక పావు నిండా ఇట్లాంటిది ఒక కప్పు నిండా తీసుకుని ట్రై చేయి, కొంచెం వేడి రెండు వస్తాయి. దీనికి
పైన వాటర్ అప్లై చేసుకోవాలి.
పైన
వాటర్ ఎందుకు అప్లై చేస్తారు?
అప్లై అంటే కింద పొడి పిండి ఉంటుంది కదా, ఇందాక నేను వేసిన అది తెరుపులు తెరుపులు ఉంటుంది అనమాట.
ఆహా! హ్మ్.
వాటర్ అద్దకపోతే నీట్గా వస్తుంది అది ఇట్లా అద్దితే, పైన కింద ఒకేలాగా ఉంటుంది.
ఆహా! హ్మ్. హుహు.
అందుకు.
సో మా అమ్మ చేసిన జొన్న రొట్టె, మామిడికాయ పప్పు, టమాటా చట్నీ, ఆమ్లెట్ సూపర్ ఉన్నాయండి. మీరు కూడా ఈ విధంగా చాలా ఈజీగా రొట్టెని చేసుకొని తినచ్చు. యూస్ఫుల్ అవుతుందని రాని వారికి వీడియో తీసి పెట్టానండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
అమ్మ, నాకు చపాతీలు ఇది అద్ది ఇది ఇది.